యావత్తు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, గుడ్ మార్నింగ్, ఆదాబ్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం జనసేన, తెదేపా, బీజేపీ కూటమి గురించి విశ్లేషించనున్నాము. ముస్లిం మైనార్టీ యువకుడిగా, ప్రజాస్వామ్యవాదిగా, లౌకికవాదిగా, రాజ్యాంగవాదిగా నేను పది ప్రశ్నలు కూటమికి ఓటు వేయాలి అని అడుగుతున్న వారికి సంధిస్తున్నాను. ఖచ్చితంగా వారు జవాబు చెప్తారని నేను ఆశిస్తున్నాను. మరీ ముఖ్యంగా ముస్లిం మైనార్టీ సంఘాలుగా చెప్పుకునే వాళ్ళు ఈ రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై ఇరవై నాలుగు వరకు జరుగుతున్న వారిపై హత్యాకాండలు కానీ, వాళ్ళపై దౌర్జన్యాలు కానీ, వారు ఎంత వివక్షకు గురవుతున్నారు, రాజ్యాంగంపై ఎటువంటి దాడులు జరుగుతున్నాయి అన్నీ చూస్తూ కూడా బీజేపీని సౌత్లో తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క శాతం కూడా ఓటు బ్యాంకు లేని బీజేపీకి పొత్తుగా ఏర్పడి ప్రాణం పోయాలి అని చూడడం ఎంతవరకు సబబు అనేది వాళ్ళందరూ ఆలోచించాలి. ఖచ్చితంగా ఇటువంటి పనులు చేస్తున్న వారు చరిత్రహీనులుగా మిగిలిపోతారు. వారిని చరిత్ర క్షమించదు. రానున్న భావితరాలను అంధకారంలో వీళ్ళు తోసివేస్తున్నారని నేను వారికి మనవి చేస్తున్నాను. వాళ్ళ నిర్ణయాలు ఓటు వేసేదాకా కూడా వాళ్ళు మార్చుకుంటే ఎంతో బాగుంటుంది. అది ప్రజాస్వామ్యానికి, లౌకికవాదానికి, రాజ్యాంగాన్ని సంరక్షించుకోవడానికి భిన్నత్వంలో ఏకత్వం. మన మన ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి భాయి భాయి అని ఎంతో ప్రశాంతంగా ఉండే చోట మతతత్వ పోకడలకు పోయే బీజేపీని తీసుకొచ్చి వారికి ఆశ్రయం కల్పించడం అనేది ఎంతవరకు శ్రేయస్కరం కాదు అని నేను వారందరికీ చేతులు జోడించి మనవి చేస్తున్నాను. తెదేపా, జనసేన, బీజేపీ మతతత్వ కూటమికి నిస్సిగ్గుగా ఓట్లు వేయమని అభ్యర్థిస్తున్న కొంతమంది నాయకులకు, మరీ ముఖ్యంగా ముస్లిం సంఘాలుగా, మైనారిటీ సంఘాలుగా చెప్పుకుంటున్న వారికి నా పది ప్రశ్నల్లో మొట్టమొదటి ప్రశ్న. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో బీజేపీతో పొత్తు పెట్టుకుని గెలిచి, దాని తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో బీజేపీతో పొత్తు నుండి బయటికి వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో ఒంటరిగా పోటీ చేసి ఘోర పరాజయం చెందారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో బీజేపీ జనసేన కూటమి అని చెప్పి చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు బీజేపీ నుండి బయటకు వచ్చిన తర్వాత మోదీని, బీజేపీని మతతత్వ పార్టీ అని, ముస్లిం మైనార్టీలకు ప్రమాదకరమని, మత విద్వేషాలు రెచ్చగొడతాయి, నల్ల చట్టాలు తెస్తాయని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో ఏ నోటితో అభ్యర్థిస్తారు, ఏ నోటితో ముస్లిం మైనార్టీలకు భరోసా ఇస్తారు అనేది మీరందరూ ఒకసారి గమనించాలి. నేను ఆ వీడియో ప్లే చేస్తున్నాను. ఆ వీడియో చూసి మీరందరూ దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్తారని నేను ఆశిస్తున్నాను.
గుర్తించారా తమ్ముళ్ళు మైనారిటీ సోదరులందరూ? అందుకే తమ్ముళ్ళు నేను మిమ్మల్ని అందరూ కోరేది, నరేంద్ర మోడీ కరుడుగట్టిన ఉగ్రవాది, మంచివాడు కాదు. అదే మరి ఇక్కడ మైనారిటీ సోదరులు ఉన్నారు, వాళ్ళందరినీ ఒకటే కోరుతున్నా తమ్ముళ్ళు, మళ్ళీ కానీ మీరు కానీ నరేంద్ర మోడీకి ఓటేస్తే చాలా సమస్యలు వస్తాయి. గుర్తించారా తమ్ముళ్ళు మైనారిటీ సోదరులందరూ? త్రిబుల్ తలాక్ పెట్టారా లేదా? మిమ్మల్ని జైల్లో పెట్టాలని ఆలోచించారా లేదా? ఆ మధ్యకాలంలో గోద్రాలో ఏం జరిగింది? రెండు వేల మందిని చంపేశారు. ఆ రోజు నేను అడిగాను, నరేంద్ర మోడీ ఈ దేశం ఉండడానికి అర్హత లేదు, ఈయన రాజీనామా చేయాలని డిమాండ్ చేసిన మొట్టమొదటి వ్యక్తి నేనేనని మీ అందరికీ తెలియజేస్తున్నా.
ఆ తర్వాత మీరు చూస్తే ప్రపంచంలో ఏ దేశానికి పోయినా ఈ నరేంద్ర
రెండో ప్రశ్న, వైకాపా బీజేపీతో లోపాయికార ఒప్పందం. వైకాపాకు ఓటు వేస్తే బీజేపీకి ఓటు వేసినట్టంట. అయితే మరి తెదేపా మూడు రోజులు పడిగాపులు కాసి పరిపూర్ణానంద స్వామి గారు చెప్పినట్టు అసలు చంద్రబాబు నాయుడు గారితో పొత్తే వద్దంటే ఆయనే బతిమలాడి పొత్తు పెట్టుకున్నారని చెప్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు బహిరంగంగా బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, మరి ఆ కూటమికి ఎలా ఓట్లు వేయాలండి? అసలు భలేగా మీరు ఇటు వైకాపాకు వేస్తే బీజేపీకి లోపాయికార ఒప్పందం, మేము బహిరంగంగా పొత్తు పెట్టుకున్నాం, మాకే ఓట్లు వేయండి అని అడుగుతున్నారు. అసలు ఏ విధమైన లాజిక్ ఇది నాకే అర్థమవుతుంది. మరి మీరు చెప్పాలి, బీజేపీతో వాళ్ళు బహిరంగ పొత్తు పెట్టుకున్నారు, వాళ్లకు వేయాలా? మరి అసలు లోపాయికార ఒప్పందం అని చెప్తున్న మీరు మరి ఎటువంటి పొత్తు పెట్టుకోకుండా ఒంటరిగా పోటీ చేయొచ్చు కదా. జనసేన తెదేపాకు అంత గ్రౌండ్ ఉంటే ఒక్క శాతం కూడా ఓటు లేని బీజేపీతో పొత్తు ఏంటి? అంటే జగన్మోహన్ రెడ్డి బీజేపీతో క్లోజ్గా ఉన్నారని చెప్పి ఆయన కంటే ముందే మీరే ఊరికి మూడు రోజులు ఢిల్లీలో కూర్చొని మీరు ఇప్పుడు వారితో పొత్తు పెట్టుకొని ముస్లిం మైనార్టీలను, దళితులను మీ అందరికీ బీజేపీతో బహిరంగ పొత్తు పెట్టుకున్న ఓట్లు వేయండి అని చెప్పి ఏ విధమైన లాజిక్తో ఓట్లు అభ్యర్థిస్తున్నారు? దీనికి కూడా చాలామంది సమాధానం చెప్పుకోలేకపోతున్నారు. ఈ సమాధానంలోనే వైకాపాకు ఓటు వేయాలా, తెదేపాకు ఓటు వేయాలా అనే మర్మం కూడా దాగుంది. అది కూడా మీరు గమనించగలరు. మూడో ప్రశ్న, చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రం విభజన చెందిన తర్వాత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఎంతమంది ముస్లిం మైనార్టీలకు సీట్లు ఇచ్చారు? రెండు వేల పద్నాలుగులో ఒక సీట్ ఇస్తే ఆయన కూడా ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు సీట్లు ఇస్తే ఆయన ఓడిపోయారు. ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో మూడు సీట్లు ఇచ్చారు. అయితే చంద్రబాబు నాయుడు గారు ముస్లిం మైనార్టీలకు ఎమ్మెల్యేలు, ఎంపీలు రాజ్యసభగా అవకాశం కల్పించారు, దమాషా ప్రకారం హక్కులు కల్పించారని అనుకుంటున్నారా? ఇప్పుడు బీజేపీ ఏమన్ ఏం చెప్తుంది? మీకు రోటీ కపడా మకాన్ ఇస్తున్నాం, ముస్లిం మైనార్టీలు మీకు చట్టసభల్లో మేము పెట్టకపోయినా మీరు మాట్లాడొద్దు, ప్రశ్నించొద్దు, మీరు అట్లా పడుండయి అని చెప్తున్నారు. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఏదో గొప్పగా పరిపాలించారని చెప్తున్నారు. అయితే ఇప్పుడు ముస్లిం మైనార్టీలను మీరు ఎమ్మెల్యే, ఎంపీ సీట్లు అడగొద్దు, చట్టసభల్లో కూర్చోవద్దు, దళితులు ఎలాగైతే రాజ్యాధికారం కోసం పోరాడుతున్నారో ముస్లిం మైనార్టీలు సీట్ల కోసం ప్రశ్నించడం తప్పంటారా? అంటే సీట్లు కల్పించని బీజేపీ అదే దోవలో నడుస్తున్న తెదేపా జనసేన బీజేపీ కూటమికి ఓట్లు వేయమంటారా? ఏ నోటితో మీరు ఏ ఆలోచనతో ఇటువంటి కూటమికి ఓట్లు వేయమంటున్నారో దానికి కూడా మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాలి అని నేను అడుగుతున్నాను. నాలుగో ప్రశ్న, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఏదో బాగా గొప్పగా పరిపాలించేశారు, ముస్లింలకు న్యాయం చేసేశారు అని చెప్తున్న నాయకులు ముస్లిం సంఘాల వారు రెండు వేల పద్నాలుగులో నాలుగున్నర సంవత్సరాల వరకు చంద్రబాబు నాయుడు గారు ఎవ్వరికీ ముస్లిం అయిన ముస్లిం మంత్రిగా అవకాశం కల్పించనిది వాస్తవం కాదా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఆరు నెలలు ఉన్నాయనగా ఎన్ఎండి ఫారూక్ గారిని మంత్రిగా చేశారు. అది కూడా ఒక రాజకీయ స్టంట్గా జరిగింది. మరి దీన్ని ముస్లిం మైనార్టీలు ఏ విధంగా చూడాలి? ఇది కూడా చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేసినట్టునా, లేదా బీజేపీ అడుగుజాడల్లో నడిచినట్టునా? దీనికి కూడా మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాలని నేను మీ అందరినీ నిలదీస్తున్నాను. ఐదవ ప్రశ్న, చంద్రబాబు నాయుడు గారు ఏదో గొప్పగా పరిపాలించేశారు, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అందరికీ చేసినంత న్యాయం అభివృద్ధి ఎవరు చేయలేదంటున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు అంత మంచిగా పరిపాలిస్తే నూట రెండు సీట్ల నుండి ఇరవై మూడు సీట్లకు దిగజారిపోయారు. అంత ఘోరమైన పరాజయం, ఓటమి. మరి ఈ ఓటమికి సమాధానం ఏం చెప్తారు? చంద్రబాబు నాయుడు గారు గొప్పగా చేస్తే, ముస్లిం మైనార్టీలకు అందరికీ న్యాయం చేసేస్తే, మరి ఎందుకు చంద్రబాబు నాయుడు గారు పార్టీ నుండి ఇచ్చిన నాలుగు సీట్లలో ఎవరు గెలవలేదు? రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన ఒక్క సీటు కూడా గెలవలేదు. మరి ఇది ఎటువంటి న్యాయం? ఎటువంటి దామాషా ప్రకారమైన న్యాయం? మరి రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారిని నమ్మమంటున్నారు? దీనికి కూడా మీరు ప్రశ్నకి సమాధానం చెప్పగా తప్పకుండా చెప్పి తీరాలి. ఆరవ ప్రశ్న, ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క శాతం కూడా ఓటు బ్యాంకు లేని బీజేపీని దానితో పొత్తు పెట్టుకుని రెండు వేల పద్నాలుగులో నాలుగు ఎమ్మెల్యేలు రెండు ఎంపీలు గెలిపించిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది కాదా? మళ్ళీ అదే బీజేపీని ఇరవై ఇరవై నాలుగులో కూడా పొత్తు పెట్టుకుని మతతత్వ పార్టీ మత విద్వేషాలు రెచ్చగొడుతుంది, మైనారిటీలకు చాలా ప్రమాదకరమైన పార్టీతో పొత్తు పెట్టుకుని మరి ఎన్ని సీట్లు వాళ్ళకి గెలిపించాలని మీరు కుట్ర చేస్తున్నారు? ఇటువంటి నిలకడ లేని పనుల వల్లే కదా ఆ చంద్రబాబు నాయుడు గారు థర్డ్ ఫ్రంట్ అన్నారు, మరియు ఫెడరల్ ఫ్రంట్ అన్నారు, మరియు ఎన్డీఏ అన్నారు, మరియు ఒంటరిగా పోరాటం చేశారు. నేడు మళ్ళీ బీజేపీ ఎన్డీఏతో పొత్తు అంటున్నారు. ఇటువంటి నిలకడ లేని తనం వల్లే కదా మైనారిటీలు చంద్రబాబు నాయుడు గారి నుంచి దూరం అయ్యారు. ఇది వాస్తవం కాదా? దీనికి మీ దగ్గర సమాధానం ఏముంది? ఏడవ ప్రశ్న, చంద్రబాబు నాయుడు గారు బీజేపీ తెచ్చిన ట్రిపుల్ తలాక్ని, క్రిమినలైజేషన్ని నేను విభేదించా అంటున్నారు. చాలా బాగుంది. మరి చంద్రబాబు నాయుడు గారు బీజేపీ తెస్తున్న నల్ల చట్టాలన్నిటినీ, అది సిఏఏ కానీ, ఎన్ఆర్సీ కానీ, ఎన్పిఆర్ కానీ, లేదా యూసీసీ కానీ, వీటన్నిటికీ ఆయన మైనారిటీ మేనిఫెస్టోలో తీర్మానం పెట్టి వీటన్నిటిని విభేదిస్తున్నాను, మా ఆంధ్ర రాష్ట్రంలో వీటిని అమలు చేయను, తీవ్రంగా దీనిపై పోరాడుతూ కేంద్రంని నిలదీస్తాను అని చెప్పి చెప్పగలుగుతారా? వాటన్నిటిని వీరు ముస్లిం మైనారిటీ మేనిఫెస్టోలో చేరుస్తారా? దీనికి మీ దగ్గర ఉన్న సమాధానం? ఎనిమిదవ ప్రశ్న, చంద్రబాబు నాయుడు గారు ముస్లిం మైనార్టీలకు ఇస్తున్న సీట్లలో ఎక్కడ కూడా ముస్లింలు గెలవడం లేదు. అది రెండు వేల పద్నాలుగులో ఒక సీట్ ఇచ్చారు, ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు సీట్లు ఇచ్చారు, ఓడిపోయారు. మరి ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో కూడా ఒక మూడు సీట్లు ఏదో ఇచ్చారు. అయితే మీరు చెప్పండి, ఈ మూడు సీట్లను గెలిపించడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా ఏదైనా కార్యాచరణ రూపొందించారా? ఈ మూడు అభ్యర్థులు కూడా ఓడిపోకుండా వారు ఖచ్చితంగా గెలిపిస్తానని ఏదైనా హామీ ఇవ్వగలరా? మరి ఓడిపోతే, మరి అధికారంలోకి వస్తే రెండు వేల పద్నాలుగులో నాలుగున్నరేళ్ల దాకా కూడా ఒక డిప్యూటీ సీఎం, ఒక మంత్రి కూడా ఇవ్వని చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా న్యాయం చేస్తారని మీ దగ్గర హామీ ఉంది? ఏ విధంగా వారు గొప్పగా మైనార్టీలకు ఏదో చేశారని చెప్తున్నారు? ఈ ముస్లిం సంఘాల వారికి, ఈ బీజేపీ తెదేపా జనసేన మతతత్వ కూటమిని ప్రోత్సహిస్తున్న వారికి, ఓట్లు అభ్యర్థిస్తున్న వారికి నేను ప్రశ్నిస్తున్నా.
తొమ్మిదవ ప్రశ్న, చంద్రబాబు నాయుడు గారు ముస్లిం మైనార్టీలకు అది సబ్ప్లాన్ కానీ, ఇస్లామిక్ బ్యాంక్ కానీ, లేక జైళ్లలో మగ్గుతున్న వారికి విడుదల కల్పించడం కానీ, ముస్లిం మైనార్టీలకు విద్య, వైద్య, ఉపాధి తదితర అంశాలలో ఏ విధమైన ప్రాధాన్యత కల్పిస్తారు? మాట్లాడితే ఇంత బడ్జెట్ కల్పించామని చెప్తున్నారు, కానీ బడ్జెట్ ఎలా ల్యాప్స్ అవుతుంది, ఆ అంశాలన్నీ మనకు తెలుసు. అయితే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో చేయని హామీలు, రెండు వేల పంతొమ్మిదిలో వారికి అధికారం కల్పించిన హామీలు, ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో ఏ హామీలు పెడితే మైనార్టీల వారికి ఓటు వేయాలి? ముస్లిం మైనార్టీలకు వారు ఎప్పుడు కూడా ఆయన చెప్పిన మాట మీద నిల్చోలేదు, అది చరిత్ర చెబుతుంది. మరి ఈసారి కూడా ఇరవై ఇరవై నాలుగులో వారు ఏ విధమైన రంగురంగుల మేనిఫెస్టోతో వస్తున్నారు? ఆ మేనిఫెస్టోను కూడా నమ్మశక్యంగా ఉంచుతారా? లేక మళ్ళీ బీజేపీ ఏ విధంగా అయితే రెండు వేల పద్నాలుగులో చెబితే వాళ్ళు ఒక్క సీటే ఇచ్చి మంత్రి శాఖ కూడా ఇవ్వండి, అదే గడ్డు పరిస్థితులు మళ్ళీ ముస్లిం మైనార్టీలు చవి చూడాలా? దానికోసం మేము తెదేపా, జనసేన, బీజేపీ మతతత్వ కూటమికి ఓటు వేయాలా? ఉన్నదా మీ దగ్గర దీనికి కూడా జవాబు? చిట్ట చివరి పదవ ప్రశ్న, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే ముస్లిం మైనార్టీలు రాజకీయంలో రావాలి, ముస్లిం మైనార్టీలు రాజకీయంగా ఎదగాలి అని చెప్తున్నారు. వారు ఇస్తున్న ఎమ్మెల్యే సీట్లు అందరూ ఓడిపోతున్నారు. మరి ఒకవేళ వారు అధికారంలోకి వస్తే మళ్ళీ అదే పరిస్థితి వస్తే ఎంతమందికి ఎమ్మెల్సీలకు అవకాశం కల్పిస్తారు? ఎంతమందిని డిప్యూటీ సీఎం చేస్తారు? ఎంతమందిని రాజ్యసభకు పంపిస్తారు? అసలు ముస్లిం మైనార్టీలకు రాజకీయంగా వారికి సాధికారత కల్పించే, ముస్లిం మైనార్టీలకు రాజకీయంగా ప్రాముఖ్యత కల్పించే అంశంపై ఎటువంటి భరోసా ఇస్తారు? ఇటు పరిపూర్ణానంద స్వామి చూస్తే ఆర్ఎస్ఎస్, బీజేపీ, విహెచ్పి, హిందుత్వ సంఘాలు చంద్రబాబు నాయుడు గారు మైనార్టీలకు ప్రాముఖ్యత ఇచ్చే అంశాన్ని స్వాగతించరు, ఒప్పుకోరు, అంగీకరించరు అని చెప్పి చెబుతున్నారు. మరి దానికి ముస్లిం మైనార్టీల నుండి వారు ఇచ్చే హామీ, ముస్లిం మైనార్టీలకు వారు కల్పించే భరోసా, దానిపై కూడా ఏదైనా స్పష్టత ఉన్నదా? దానిపై కూడా మీరు ఏ విధంగా ముందుకు వెళ్తారో కార్యాచరణ చెప్పగలరా? అలా చెప్పి మీరు అడిగి ఓట్లు అభ్యర్థించగలరా? Ranganath Mishra commission, Sachar committee report, Kundu commission తదితర కమిషన్లు ముస్లిం మైనార్టీల పరిస్థితులు ఎస్సీ ఎస్టీల కన్నా ఎంతో దుర్భరమైన పరిస్థితుల్లో, దయనీయ పరిస్థితుల్లో ఉన్నాయని చెప్పడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు ఎంత సీనియర్ ముఖ్యమంత్రిగా, ఎంతో వారికి రాజకీయ అవగాహన ఉండగా, మరి వారు ముస్లిం మైనార్టీల కోసం ఎటువంటి పథకాలు రూపకల్పన చేస్తారు? ఎలా మేనిఫెస్టో వారు పొందుపరుస్తారు? ఎలా వారు ఇరవై ఇరవై నాలుగులో బీజేపీతో పొత్తు కలుపుకుంటూ, ఏ బీజేపీ అయితే ముస్లింలను రిజర్వేషన్లు నాలుగు శాతం తీసేస్తామని, ముస్లింలకు సరైన రాజకీయ ప్రాతినిధ్యం కల్పించకుండా ముస్లింలపై వివక్ష చూపుతుందో, దానిలో ఆ పార్టీతో పొత్తుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఎలా న్యాయం చేస్తారు అనేది కూడా ఎంతో ప్రశ్నార్థకంగా ఉంది. ఇటువంటి ప్రశ్నలు ఎన్నో ఉత్పన్నమవుతున్నాయి మన ఆంధ్రప్రదేశ్ ముస్లిం మైనార్టీల మనసులో, వారి మెదడులో. ఇటువంటి అంశాలు ఎన్నో ఉన్నాయి. కేవలం పది ప్రశ్నలే నేను సంధించాను. కానీ వాస్తవంగా మాట్లాడితే ఇప్పుడు నేను కొన్ని ఎక్కువగా ప్రశ్నిస్తే అవి నేను కాంగ్రెస్కా లేకపోతే కమ్యూనిస్టా లేకపోతే వైకాపానా అని చెప్పే ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి అని చెప్పి నేను మాట్లాడట్లేదు. కాకపోతే ఈ పది ప్రశ్నలకు ఖచ్చితంగా ఎవరైనా సమాధానం చెబుతారు అని నేను ఆశిస్తున్నాను. ఆ సమాధానం కూడా మీరు ఏదో పార్టీ మీద వ్యంగ్యస్త్రాలు విసురుతూ, ఏదో పార్టీలను మమ్మల్ని ఆపాదిస్తూ అలా కాకుండా ఒక ముస్లిం మైనారిటీ యువకుడిగా, ప్రజాస్వామ్యవాదిగా, రాజ్యాంగవాదిగా, లౌకికవాదిగా ముస్లిం మైనారిటీల సాధికారత కోసం ప్రశ్నించి పోరాడిచి సాధించుకునే యువకుని ప్రశ్నలకు సమాధానంగా మీరు చెబుతారు ఖచ్చితంగా నేను ఆశిస్తున్నాను. మరీ ముఖ్యంగా ఈ తెదేపా జనసేన బీజేపీ కూటమికి నేను ఖచ్చితంగా మతతత్వ పార్టీలకు ఓట్లు వేసేదే లేదు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా ఆలోచించి ఓట్లు ప్రతి ఒక్కరూ వేయాలి, ఓటు శాతాన్ని పెంచాలి, ఓటరుగా నమోదు చేసుకోవాలి. ఏప్రిల్ పదిహేను దాకా ఏదో అవకాశం ఉందని చెప్పి ఎలక్షన్ కమిషన్ అధికారులు చెప్పడం జరిగింది, దాన్ని గమనించగలరు. మరీ ముఖ్యంగా ఈ బీజేపీ తెదేపా జనసేన కూటమి అనేది వీరు ఒకవేళ కూటమి విచ్ఛిన్నమై తెదేపా జనసేన ఒంటరిగా పోరాటం చేస్తే ఏమో కానీ ఈ కూటమి వల్ల మాత్రం ఇంకొకసారి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే ఊసరవెల్లి నిలకడలేనితనం, అటు థర్డ్ ఫ్రంటు, ఇటు ఎన్డీఏ, అటు మహాకూటమి లేదా ఒంటరిగా ఇలా ఆయన చేస్తున్న ఎన్ని స్టంట్స్ అయితే అవన్నీ స్టంట్స్ ఫెయిల్ అయిపోయాయి. చంద్రబాబు నాయుడు గారికి ఇది చివరి ఎన్నికలు, లేదా లోకేష్ను ముఖ్యమంత్రి చేస్తారా, లేదా ఎన్టీఆర్ గారు తెదేపాని టేక్ ఓవర్ చేస్తారా, ఇటువంటి ఎన్నో ప్రశ్నలు పార్టీ అంతర్గతంగా కూడా వారికి ఉన్నాయి. అయినా నేను చంద్రబాబు నాయుడు గురించి ఒక అంశం ఖచ్చితంగా చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షత అంటే వారి అడ్మినిస్ట్రేషన్ని నేను ఎప్పుడు ప్రశంసించేవాడినే. నా వీడియోలు కూడా ఉన్నాయి. వారి సభలో కూడా నేను ఐదు నిమిషాలు వారి ముందు ప్రసంగించడం జరిగింది. స్టేజ్ మీద ఎంతోమంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ప్రతి ఒక్కరూ నా ప్రశ్నలను, నేను వారిని అభినందించిన తీరును, ముస్లిం మైనార్టీల కొరకు ఏమేమో హామీలు, ఏమేం పథకాలు రూపొందించాలి అని నేను మాట్లాడిన తీరును వారు చంద్రబాబు నాయుడు స్వయాన నన్ను ప్రశంసించడం జరిగింది. అయితే మీరందరూ ఒకసారి గమనించండి, నేను చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకం కాదు. కాకపోతే మతతత్వ బీజేపీతో కలిసి వారు ఎందుకు ఒక శాతం లేని ఓటు బ్యాంకు లేని బీజేపీతో పొత్తు ఆంధ్ర రాష్ట్రంలో సౌత్లో బీజేపీని తీసుకొని వచ్చి పాగా వేయడం అనేది ప్రశ్నిస్తున్నాం తప్ప, మీరు గమనిస్తే చాలామంది కూడా ఈ సందేహాలను వ్యక్తపరుస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో తప్పులు చేశారు అని అంత గాఢంగా నమ్ముతుంటే, ప్రజల మీద ప్రగాఢమైన నమ్మకం ఉంటే ఎందుకు వీరు ఒంటరిగా పోటీకి పోలేదు, ఎందుకు బతిమిలాడి బీజేపీతో పొత్తుకు వెళ్ళారు? ఒకవేళ సెంట్రల్లో బీజేపీ వస్తే ఏమో, మరి బీజేపీ రాకుండా కాంగ్రెస్ వస్తే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఏం చేస్తారు? మళ్ళీ రాష్ట్ర ప్రయోజనాల కోసం అని చెప్పి కాంగ్రెస్తో అక్కడ ఇండియా కూటమితో ఒప్పందం పెట్టుకుంటారా? ఇండియా కూటమిలో జారుకుంటారా? అంటే నితీష్ కుమార్ అని చెప్పి, ఆంధ్ర రాష్ట్ర నితీష్ కుమార్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పేరు గడించడం జరిగింది. అయితే మళ్ళీ నేను జనసేన, తెదేపా, బీజేపీ కూటమి వారికి చెప్తున్నాను, దయచేసి ప్రశాంతంగా ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని మత విద్వేషాల ప్రాంతంగా మార్చకండి. హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అని ఎంతో ఐక్యతగా గంగా జముని తెహజీబ్ భిన్నత్వంలో ఏకత్వంతో ఉన్న ఆంధ్రప్రదేశ్ని సుభిక్షంగా అభివృద్ధి చెందుతూ మన దేశ పటంలో, మన రాష్ట్ర పటాల్లో అభివృద్ధిలో ముందుండేలాగా అందరూ ఆలోచించి కార్యాచరణ చేసి ప్రతి ఒక్కరూ అభివృద్ధిలో భాగం అవ్వాలి, మేము సైతం అంటూ ఉండాలి అని చెప్పి నేను మీ అందరిని అభ్యర్థిస్తూ, నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. నా యూట్యూబ్ ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. Thank you and all.